హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను అల్లం బెల్లం మామిడికాయ వేసి ఏ విధంగా పెట్టుకోవాలో, నేను పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నానండి. ఇది వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుంది. ఇది మన హెల్త్కి కూడా మంచిదండి. చింతపండు మనం వాడము ఈ అల్లం పచ్చడిలో. ఇంకొకటి ఏంటంటే మనకి చట్నీ లేనప్పుడు రైస్లోకి చట్నీలకి చాలా ఉపయోగపడుతుందండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనం దీనిలో చింతపండు వాడం, మామిడికాయ వాడతాం కాబట్టి చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి హెల్త్కి కూడా మంచిదండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? చూడండి, మామిడికాయలు ఈ విధంగా మనం ఏ కాయలైనా పర్లేదండి, కాయలు అయితే పుల్లగా ఉండాలి. పుల్లటి మామిడికాయలు ఏ కాయలైనా పర్లేదు, అవి మామూలు మామిడికాయలైనా పునాసకాయలైనా పర్లేదండి, కానీ కాయలు మాత్రం పులుపు ఉండాలి. ఇలా శుభ్రంగా కడుక్కుని ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలండి. తుడుచుకుని చూడండి ఈ విధంగా నేను ఒక గిన్నెలో వేస్తున్నాను. తడి లేకుండా తుడుచుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా కాయలన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చెక్కు తీసేదాంతో మనం ఈ విధంగా చెక్కు తొక్కలు తీసేసుకుని మొత్తం కాయలన్నీ కూడా మనం చక్కగా చెక్కు తీసేసుకోవచ్చండి. కత్తిపీటతో అయినా తీయొచ్చు, లేదా దీంతో సరిగ్గా రాకపోతే కత్తిపీటతో తీయొచ్చు, లేదా దీంతోటైనా తీయొచ్చు. ఇలాగా తొక్కలన్నీ ఇలా చెక్కు తీసేసుకోవాలి. తీసేసుకుని నేను కట్ చేస్తున్నాను చూడండి, ముక్కలు ఈ విధంగా కట్ చేయాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు సగం సగం కట్ చేసుకుంటే సరిపోద్దండి. మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ కూడా మామిడికాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. తొక్క తీసేసి కత్తిపీటతో కానీ ఇలాగా చాకుతో కానీ చక్కగా కట్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు మనం కొలుసుకోవాలి. నేను చూడండి కొంచెంతో కొలుస్తున్నాను. నేను ఒక కొంచెడు ముక్కలకి పెట్టుకుంటున్నానండి. చూడండి నేను గీసిన కాయలు కొంచెం సగానికి వచ్చింది. మళ్ళీ కాయలు కడిగి శుభ్రం చేసి మళ్ళీ కట్ చేశానండి ముక్కలు. నాకు ఇరవై కాయలు పట్టినాయండి. ఒక మాదిరి సైజు ఇరవై కాయలు మీరు చూసారు కదా, ఇరవై కాయలు పట్టినాయి కొంచెం ముక్కలైనవి. ఈ విధంగా ముక్కలన్నీ కూడా కట్ చేసుకుని మనం ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి మిక్సీ పట్టాలి. మెత్తగా పట్టుకోవాలి, చక్కగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టేయాలి చక్కగా.
వీడియోలు అంతే అయిపోద్దని నేను స్పీడ్గా చేసి చూపిస్తున్నానండి, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. చూడండి, మొత్తం ఇలా పేస్ట్ ఆడేసుకోవాలి. ఆడేసుకుని చక్కగా ఇలా ఎండలో పెట్టేసుకోవాలి. ఉదయం మనం ప్రిపేర్ చేసుకుంటే సాయంత్రం వరకు ఎండనిచ్చి సాయంత్రం కలిపేసుకోవటమేనండి. చక్కగా ఇలాగా అప్పుడప్పుడు గరిటెతో తిప్పుకుంటూ కిందికి మీదకి అనుకుంటూ ఇలా పళ్ళెంలో ఎండబెట్టేసుకోవచ్చు. లేదా మామూలుగా ఏదైనా పేపర్ షీట్ ఉంటే దాని మీదైనా పల్చగా పోసుకుని తిప్పుకుంటే ఇంకా స్పీడ్గా ఎండిపోద్దండి. ఇలా ఎండబెట్టుకుని మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, నేను అల్లం బాగా మట్టిగా ఉందని నానబెడుతున్నాను. మనం ఆ మామిడికాయ గుజ్జు ఎండేలోపు నేను ఉదయం కట్ చేసి అలా మిక్సీ పట్టి ఎండలో పెట్టాను కదా, అది అయ్యేలోపు మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అల్లం శుభ్రంగా కడగాలండి. చూడండి, ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. చూడండి, నేను మధ్య మధ్యలో తిప్పటం కూడా చూపిస్తున్నాను, మీకు తెలియదని తెలియని వాళ్ళ కోసం మళ్ళీ తిప్పి చూపిస్తున్నాను. చూడండి, ఇలాగా కిందికి మీదికి తిప్పుకుని పెట్టుకోవాలి ఎండలో. చూడండి, ఇలా కవర్ మా పక్కింటి వాళ్ళు కూడా పట్టుకుంటున్నారు ఈ పచ్చడి. ఈరోజు కవర్ మీద ఎండబెట్టారు చూడండి. ఎలా అయినా ఎండబెట్టుకోవచ్చు, ప్లేట్లో అయినా పళ్ళెంలో అయినా పర్లేదు, ఎలా అయినా పర్లేదు. చూడండి, అల్లం శుభ్రంగా కడుక్కొని ఇలా ఒక దాంట్లో తీసేస్తాను. మొత్తం నేను ఒక ఐదారు సార్లు నీట్గా కడిగి ఇలా పీలర్ తోటి పీస్ తీసేస్తున్నా, తొక్క తీసేస్తున్నాను. వచ్చినంత వరకు మనం ఈ పీలర్తో తీసేస్తే స్పీడ్గా అయిపోద్ది. రాంది మనం చాకుతో తీసుకోవచ్చండి. ఎక్కడైనా కొంచెం తక్కువ ఉన్నా పర్లేదండి, తక్కువ ఉన్నా మన హెల్త్కి అది మంచిదే. కొంతమంది అయితే తొక్కతోటే ఉంచేసుకుంటున్నారు, నేనైతే తొక్క తీస్తున్నాను. కానీ తొక్కలో కూడా విటమిన్స్ ఉంటాయి అంటున్నారండి అల్లం అల్లంలో అయితే. వచ్చినంత వరకు ఇలాగ తొక్క తీసేసి చక్కగా రాని కాడ ఇంకా తొక్క వద్దు అనుకుంటే ఇలా చాకుతో తీసేసుకుంటే తొందరగా అయిపోద్ది. పీలర్తో తీసుకోవడం వల్ల స్పీడ్గా అయిపోద్దండి. ఈ ముక్కలు కట్ చేసుకుందాము ఇప్పుడు మనం. ఇలా చక్రాల్లాగా అయితే ఎండటం ఆరటం ఆరబెట్టుకుని మనం మిక్సీ పట్టుకునేటప్పుడు చక్కగా మెత్తగా అవుతాయండి వీలుగా. ముక్కలు కాకుండా ఇలా చక్రాలు కట్ చేసి ఎండలో పెట్టుకోవడం మనకి బాగుంటుంది. ఇలా చక్రాలు కొయ్యండి అల్లం. నేను తక్కువ అల్లం కూడా తడారే వరకు ఎండలో పెట్టానండి నేను. ఇప్పుడు ఒక సోల ఒక ఈ సోలతో సాల్ట్ అండి, తవుడికి సాల్ట్ ధనియాలండి. ధనియాలు వేపుకోవాలి. ఇప్పుడు ధనియాలు చక్కగా ఇలా వేపుకోవాలండి.
ఈ విధంగా మంచి స్మెల్ వస్తుంది. ధనియాలు వేగినాయి అని తెలియడానికి మనం మంచి స్మెల్ వస్తుంది. చూడండి, వేగిపోయి ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార పెట్టుకుంటున్నాను నేను. మళ్ళీ ఇదే మూకిట్లో మెంతులు కూడా వేపుకుందామండి. ఒక చిన్న గ్లాసుడుకి కొంచెం వెల్త్గా వేసాను మెంతులు. ఇష్టమైన వాళ్ళు గ్లాసుడు వేసేసుకోవచ్చు. చూడండి, టప్ టప్ మంట వేగాలి మెంతులు, కమ్మటి వాసన వస్తాయి అలా వేగడం వల్ల. చూడండి ఎలా లెగుస్తున్నాయో టప్ టప్ అని. ఇవి కూడా నేను ఒక ప్లేట్లోకి తీసి చల్లార పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఆయిల్ వేద్దామండి. ఇది నువ్వుల నూనె వేస్తున్నాను నేను. చూడండి, చక్కగా తడారే వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా చక్రాలు పోసుకుని ఆరబెట్టుకునే అల్లం అర కేజీ అల్లం అండి ఇది. నాకు ఇరవై మామిడికాయలు పట్టినాయి. ఇరవై మామిడికాయల్లోకి అర కేజీ అల్లం తీసుకున్నానండి నేను. ఒక కుంచుడు ముక్కలు, మీకు కొలతకి ఒక కుంచుడు ముక్కలకి అర కేజీ అల్లం అండి. కుంచుడు ముక్కలకే మీరు చూసిన సైజు ఇరవై కాయలు పట్టినాయి నాకు. చూడండి, నేను పేస్ట్ తెచ్చేసాను లోపలికి. తెచ్చేసి మనకి అల్లం కూడా వేగిపోయింది, వేపుకుని పెట్టుకున్నాను నేను. చూడండి, ఒక బేషన్లోకి కారం తీసుకుంటున్నాను ఫస్ట్. ఇలా మంచి కారం వేసుకోవాలండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. రెండు సార్లు కారం, తవుడు తవుడు ముక్కల పేస్ట్కి రెండు సార్లు కారం. ఈ సాల్ట్ తోటి ఒక సాల్ట్ మెత్తని ఉప్పు వేసుకోండి, బాగుంటుంది. సాల్ట్ కంటే ఉప్పు అయితే బెస్ట్ అండి. తర్వాత మనం ఫస్ట్ మెంతులు పట్టేసుకుందాము. మెంతి పిండి ఆడుకుందామండి ఈ పచ్చళ్ళలోకి. చూడండి, మెంతి పిండి ఆడేసి పోసేస్తున్నాను. తర్వాత ధనియాలు కూడా కొంచెం కొంచెంగా పట్టేసుకుందామండి మిక్సీలో. ఇవన్నీ మనం చక్కగా అన్నిట్లో ఔషధ లక్షణాలు ఉంటాయండి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఇలా ధనియాలు కూడా ఇలా పొడి చేసేసుకుని వేసేసుకోవాలి. మనకి అల్లంలో, బెల్లంలో, మామిడికాయలు అన్నిట్లో ఔషధ గుణాలు ఉంటాయి. ప్లస్ మనం ధనియాల పొడి, మెంతి పొడి వేస్తున్నాం. పరగా మనం ఉదయం టిఫిన్లో ఇలా తీసుకోవడం వల్ల, మనం ఈ చట్నీ వాడడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, అల్లం కూడా పట్టేస్తున్నాను. అర కేజీ అల్లం ముక్కలు వేపితే ఇన్ని అయినాయండి. ఇలా వేగితే సరిపోతుంది, మరీ ఒళ్ళిపోయేలా వేపకూడదు. ఇలాగ తడారేలాగా వేపితే సరిపోద్ది అల్లం. ఇలా పేస్ట్ ఆడేసి వేసేసుకోవాలండి దీనిలోను.
కొంచెం ముక్కలకి రెండు సార్లు కారం, ఒక సార్లు ఉప్పు, అర కేజీ అల్లం అండి. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాము. కారం మంచి కారం తీసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి. పచ్చడి కారం మాత్రమే తీసుకుంటే బాగుంటుంది పచ్చడి. మనకు ఈ పచ్చడి ప్రతి ఒక్క ఐటెం కూడా మన హెల్త్కి మంచిదేనండి. చక్కగా మనం ఉదయం టిఫిను చేసుకునేటప్పుడు రోజు మనం చట్నీ చేయలేం కదండి. అలాంటప్పుడు ఈ పచ్చడి మనం అలా కలుపుకుని కథ అంతా తీసుకుని తాలింపు పెట్టుకుంటే చక్కగా సంవత్సరం నిలవ ఉంటుంది. అప్పటికత అప్పటికత తాలింపు పెట్టుకోవచ్చండి. మనం వారానికి సరిపడగా, పది రోజులకి సరిపడగా తీసుకుని ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒకేసారి కూడా పోపు పెట్టుకోవచ్చు. అయితే నేను ఎప్పటికప్పుడే పెడతాను. మామిడికాయ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఎండిపోయింది చూడండి. నేను ఉదయం ముక్కలు కోయబట్టి సాయంత్రానికి ఇలా ఎండిపోయింది పళ్ళెంలో. అదే కొంచెం మీరు లేటుగా మధ్యాహ్నం అలాగా కట్ చేసుకుంటే పదకొండు పన్నెండింటికి అయితే మీరు పేపర్ మీద ఎండబెట్టండి, ఎందుకంటే ఎండాలి కదా. నేనంటే ఉదయం కట్ చేసి పేస్ట్ ఆడ పెట్టేసాను కాబట్టి ఎండిపోయింది. ఈ విధంగా ఎండితే సరిపోద్దండి, మరీ ఒళ్ళిపోయినట్టు ఏం ఎండక్కర్లేదు. చక్కగా ఇలా పేస్ట్ ఆడేసుకుని మనం వేసేసుకోవచ్చండి. మనకు పచ్చి ముక్కల మూలాన మెత్తగా అయిపోయింది పేస్ట్ చక్కగాను. అది మనం ఎండలో పెట్టాము. అసలు ఇది కొంచెం ఈ పేస్ట్ కొంచెం టేస్ట్ చేస్తే నేను చాలా బాగుందండి, నోటికి ఎంత బాగుందో. ఉత్తి పేస్ట్ కూడా బాగుంది అసలు. ఇప్పుడు ఈ పేస్ట్లు ఈ పేస్ట్ కూడా దీనిలో వేసి మొత్తం కలిపేసుకుందామండి. గట్టితో కంటే కూడా చేతితో బాగా కలుస్తుంది కదా. మనం మెంతులు ధనియాలు వేపడానికి ఆయిల్ వాడలేదండి, అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఈ పచ్చడికి ఎక్కువ ఆయిల్ వాడకూడదు. ఓన్లీ అల్లం వేపడానికి మాత్రమే నేను ఆయిల్ వాడాను. చూడండి, ఇలాగా కలుపుకుని ఒక పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా మొత్తం కలిపేసి పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు బెల్లం తీసుకుందామండి. చూడండి, కొంచెడు ముక్కలకి నేను వేస్తున్నా చూడండి, ఇవన్నీ పావు కేజీ ముక్కలు. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. నాలుగు ముక్కలు వచ్చి కేజీ, నాలుగు ముక్కలు వచ్చి కేజీ, పైన పావు కేజీ, రెండు కేజీలు పావు వేసానండి. అసలైతే రెండు కేజీలే, నేను ఇంకో పావు కేజీ ఎక్స్ట్రా వేసాను. కొంచెం కాయలు పుల్లగా ఉన్నాయని మామిడికాయలు కొంచెం ఎక్స్ట్రా వేసి ఇలాగా మనం కొంచెం వాటర్ పోసి ఇలా తీగ పాకం పట్టుకోవాలంటే తీగ వస్తే సరిపోతుంది. జిగురు వచ్చి పాకం తీగ వస్తే సరిపో. చూడండి, తీగ వచ్చేసింది. ఇప్పుడు దీనిలో పోసేసుకోవాలన్నమాట. మరీ ముదురు పాకం పట్టకూడదు, అలాగనే నీళ్ళు నీళ్ళలాగా కూడా పోయకూడదండి. జిగురు వచ్చి తీగ వస్తుంది కదా, తీగ పాకం సరిపోద్ది అనమాట. మనం ఈ పచ్చడిలో ఇలా పోసేసుకోవాలి. రెండు కేజీల పావు బెల్లం పట్టి వేసానండి నేను. అసలైతే రెండు కేజీలు సరిపోద్ది, ఇంకో పావు కేజీ ఎక్స్ట్రా వేసాను. కొంచెం కాయలు ఎక్కువ పుల్లగా ఉన్నాయని పావు కేజీ ఎక్స్ట్రా వేసానండి. ఈ మామిడికాయలు మా చెట్టు కాయలండి, అందుకే కొంచెం పులుపు ఎక్కువ, అందుకని నేను ఒక పావు కేజీ ఎక్స్ట్రా వేసాను. అసలైతే రెండు కేజీలు సరిపోద్ది బెల్లం. కొంచెడికి రెండు కేజీలు బెల్లం పడుతుందండి. ఈ విధంగా పాకం పోసేసి మొత్తం కలిపేసుకోవడమే. ముందు గట్టితో కలపండి, ఎందుకంటే పాకం వేడి వేడిగా ఉంటుంది కదా, ఉడికించి పోస్తాం కాబట్టి గట్టితో కలుపుకోవాలి. చక్కగా మొత్తం పచ్చడంతా కూడా పాకం పట్టించాలండి. పాకం కలిసేలాగా మొత్తం పచ్చడంతా కూడా శ్రద్ధగా కలుపుకోవాలి చక్కగాను. ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి పచ్చళ్ళు, మన ఆరోగ్యానికి చాలా మంచిది, పైత్యం ఉండదు. ఇందులో ధనియాలు, మెంతులు, బెల్లం, అల్లం, మామిడికాయ, చింతపండు అసలు మనం వాడనే వాడట్లేదు దీనిలోనూ. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకు మంచి ఔషధ లక్షణాలు ఉన్నాయి, ఔషధ గుణాలు ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం ఉదయం రోజు టిఫిన్ చే చే టిఫిన్లోకి మనం చట్నీ ఒక్కొక్క రోజు లేట్ అవుతుంది, ఒక్కొక్క రోజు మనం చేయలేము. అలాంటప్పుడు ఇది పచ్చడి తాలింపు పెట్టుకున్న పచ్చడి చక్కగా కొంచెం వేసుకుని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అన్నంలో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు మొత్తం పచ్చడి తాలింపు పెట్టుకోవాలంటే ఒక రకంగా వేసుకోవాలి పోపు. పది రోజులకి, వారం రోజులకి పోపు పెట్టుకునేలా అంటే అది కూడా అది ఒక రకంగా వేసుకోవాలి పోపు. నేను ఎలా పెట్ట ఎలా పోపు వేసుకోవాలో నేను చెప్తానండి, పోపు పెట్టేటప్పుడు చెప్తాను. ఈ విధంగా మొత్తం. కానీ మామూలుగా ఎప్పటికప్పుడు పచ్చడి పది రోజులకు ఒకసారి పోపు పెట్టుకుంటాం బెస్ట్ అండి మనకి.
చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం. ఆగి ఆగి కలుపుతున్నాం కదా, కలపటం చాలా ఇంపార్టెంట్, అందుకే నేను ఎంతసేపు చూపిస్తున్నాను మీకు. బెల్లం చక్కగా కలవాలి పాకం. పది రోజులకి వారానికి పెట్టుకోవడం బెస్ట్ అండి పోపు పెట్టుకోవడం. కుదరని వాళ్ళు ఏంటంటే ఒకేసారి పెట్టేస్తారు, కానీ విడివిడిగా పెట్టుకోవడమే పోపు పెట్టుకోవడం మంచిది. అల్లం మాత్రం ఎండలో తడారే వరకు ఉంచుకుని ఆయిల్లో పోసుకుని ఆయిల్లో వేపుకోవాలండి. మరి వడియాలాగా వేపకూడదు, పచ్చారేలాగా వేపుకుంటే, నేను చూపించాను కదండి, ఆ విధంగా వేపుకుంటే అల్లం సరిపోతుంది. చూడండి చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. గిన్నెలోకి తీస్తున్నానండి నేను. చూడండి, స్టీల్ గిన్నెలో తీస్తున్నా పచ్చడి, తాలింపుకి తీస్తున్నాను కదా. గాజు సీసాలో స్టోర్ చేసుకోవటం బెస్ట్ అండి, ప్లాస్టిక్గా కాకుండా. చూడండి, నేను గిన్నెలోకి చాలా వరకు తీసాను. ఓ పది పదిహేను రోజులకు మాకు సరిపోద్ది. అందుకనే నేను అల్లం వేపిన మూకుట్లోనే పోపు పెట్టేస్తున్నాను. నువ్వుల నూనెతో పోపు పెడుతున్నానండి, ఏ నూనె అయినా పర్లేదు, నువ్వుల నూనెతో మేము పోపు పెడుతున్నాం చూడండి. ఒక పది పదిహేను రోజులకి వారం రోజులకి వేసే పోపు అయితే నేను వేసే అన్నీ వేయండి. లేదు ఒకేసారి మేము పోపు పెట్టేసుకుంటాం అనుకుంటే కనుక ఇందులో పప్పులు వేయొద్దండి. పప్పులు వేయకుండా మిగిలినవన్నీ వేయండి. చూడండి, వెల్లుల్లి గబ్బాలు ఒక గబ్బం ఫుల్గా నేను చక్కగా ఇలాగా చితక్కొట్టి వేసేసాను కచ్చా పచ్చాగా. ఫస్ట్ వెల్లుల్లిపాయ వేపుకుందామండి. నొరగ వస్తుంది, ఎందుకంటే మాది నువ్వుల నూనె కాబట్టి నొరగ వస్తుంది, కమ్మటి వాసన వస్తుందండి. ఈ వెల్లుల్లిపాయలు వేగుతుంటే చక్కగా మంచి స్మెల్ వస్తుంది. దీనిలో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, నాలుగు మెంతులు అన్నీ వేసాను. ఇవి వేగాక ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసానండి. మీరు పచ్చడంతా ఒకేసారి పోపు పెట్టుకుంటున్నప్పుడు ఓన్లీ ఆవాలు, ఎన్ వెల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది, మిగిలినవన్నీ అవసరం లేదండి. కరివేపాకు వేసాను నేను. ఎండుమిర్చి కూడా మొత్తం ఒకేసారి పోపు పెట్టుకుంటే ఎండుమిర్చి కూడా అవసరం లేదండి. వెల్లుల్లిపాయలు, ఆవాలు వేసి పోపు పెట్టుకోవచ్చు.
నేనంటే తక్కువ తీసి ఒక పది పదిహేను రోజులకు సరిపడగా తీసి పోపు పెడుతున్నాను కాబట్టి పప్పులు కూడా వేసాను. మొత్తం ఒకేసారి పోపు పెట్టుకుంటే పప్పులు వేయొద్దండి. తర్వాత ఎండుమిర్చి కూడా ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్లేదు. ఆవాలు, వెల్లుల్లిపాయలు వేసి పోపు పెట్టుకోవాలి. పోపు చక్కగా సన్న మంట మీద వేగనివ్వాలండి. నేను సిమ్లోనే వేగనిస్తున్నాను పోపు. పచ్చడి గిన్నెలోకి తీసిన పచ్చడి వేసేస్తున్నానండి పోపులోను. కలిపేసుకుందామండి. చక్కగా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు తినేయాలన్నంత చక్కని స్మెల్ వస్తుంది. పోపు ఎంత మంచి వాసన వస్తుందోనండి. పోపు వేగంగానే నేను స్టవ్ కట్టేసి పచ్చడి వేసేసాను. చక్కగా ఇలా కలిసేలాగా పోపు అంతా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి పచ్చళ్ళలోను. నూనె సరిపడగా వేసుకుని చక్కగా చూడండి పోపు పెట్టేసాను. పోపు పెట్టిన పచ్చడి ఒక గాజు హార్లిక్స్ సీసాలోకి తీసుకుంటున్నాను డైలీ యూజ్కి అండి. ఇది డైలీ యూజ్కి కూడా నేను గాజు సీసాలో తీసి మూత పెట్టుకున్నాను. తర్వాత మిగిలింది బేషన్లో పచ్చడి ఉంది కదండి, ఈ పచ్చడి ఏంటంటే ఒక పెద్ద గాజు సీసాలోకి తీసాను. తర్వాత ఇంకో గాజు బౌల్లో కూడా తీసి మూత పెట్టేస్తున్నాను. చూడండి, ఇలా స్టోర్ చేసుకోవాలి మనం. ఇలా స్టోర్ చేసుకుని మామూలుగా పెట్టేసుకోవాలి.
మా ఛానల్ అందరూ తప్పని.
సరిగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కామెంట్స్ ఏమైనా ఉంటే నాకు తప్పనిసరిగా తెలియజేయండి. బాయ్ అండి.